నమస్తే, TV999 news కి స్వాగతం. మేడ్చల్ మల్కాజ్గిరి జిల్లా అల్వాల్ సర్కిల్లో మాజీ ఎమ్మెల్యే కనకరెడ్డి గృహం నందు అల్వాల్ డివిజన్ కార్పొరేటర్ శాంతి శ్రీనివాసరెడ్డి ఆధ్వర్యంలో టిఆర్ఎస్ కార్యకర్తల ముఖ్య సమావేశానికి టిఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు, మహిళలు తదితరులు పాల్గొన్నారు.
లేకపోతే చెప్పు ఏమైందని, ఇది సంగతి అంటే నేను పెట్టేస్తా, నీ నంబర్ పెడతా, రాగానే చేయండి. ఇట్లాంటి కార్పొరేటర్ మనకి కంటిన్యూ ఉండాలి. ఉంటేనే మనం ఏ వర్క్ ఉన్నా కూడా అండ్ మన బస్తీలలో, మన కాలనీలలో అందరి ముందు మనం కాళ్ళ ఎగరేసుకొని తిరగవచ్చు. ఎందుకంటే ఏ పని ఉన్నా నాకు చెప్తే పని అయిపోతుంది అనే నమ్మకం ప్రజలందరిలో క్రియేట్ చేయాలి. మనం చేస్తున్నాం ఆల్రెడీ, ఇంకా చేస్తాము. మేడం ఉంటే ఇక ఎప్పటికి ఎవరు గ్రీన్ మనమే ఉంటాం.
అందరు వస్తారు.
జై తెలంగాణ! కేసీఆర్ గారి నాయకత్వం, కేసీఆర్ గారి నాయకత్వం. జై తెలంగాణ! జోహార్ తెలంగాణ మన వీరులకు, జోహార్ తెలంగాణ మన వీరులకు.
జై కేసీఆర్, జై కేసీఆర్, జై కేటీఆర్, జై రాజన్న, జై రాజన్న.
శాంతి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం, శాంతి శ్రీనివాస్ రెడ్డి గారి నాయకత్వం. జై తెలంగాణ, జై తెలంగాణ.
షిఫ్ట్ చేసిరు. దాని ప్రూఫ్ నా దగ్గర ఉంది. ఇంకా నేను అది జిహెచ్ఎంసీ కూడా పెట్టినప్పుడు. సో ఎవ్రీ టైం ఇప్పుడేమో ఫస్ట్ స్టార్టింగ్ ఏంటంటే ఒక 2-3 లేన్లు ఉంటుండే, ఆ ఈ 3 లేన్లు తిరిగేస్తే ఈ బూత్ ఏజెంట్ పని అయిపోయాడు. ఇప్పుడు 3 కాలనీలు తిరిగాడు. ఇప్పుడు అట్లా కాకుండా ఏకంగా అవి డివిజన్లే మారిపోతుంది. మన డివిజన్ ఓట్లని డిలీట్ చేసి పక్క డివిజన్లు వేసి, సో అంత టఫ్ జాబ్ అయిపోతుంది అనమాట. బూత్లది బూత్ ఏజెంట్లది ఎట్లా అయిపోతుంది అంటే టఫ్ జాబ్ అయిపోతుంది. So we have to upgrade అనమాట. దాన్ని మనం సిద్ధంగా ఉండాలి దాన్ని. సో ఆ పాయింట్ చెప్పడానికి మీకు step by step every time మనం ఎంత కంప్లైంట్ చేసినా కానీ ఏం రిజల్ట్ లేదు ఆడ. సో అది మార్కెట్ వస్తూనే ఉన్నది. మనమే అప్గ్రేడ్ కావాలి, దాన్ని మనం అలవాటు పడాలి. అర్థమైంది కదా అందరికి?
అంటే మెయిన్ పాయింట్ ఏంటంటే, ఇప్పుడు నేను మాధవీనగర్ కాలనీ ఉన్నాను. మాధవీనగర్ కాలనీలో నేను అందరినీ గుర్తుపడతా. మొత్తం ఎన్ని ఓట్లు నాకు తెలుసు, అందరు తెలుసు. ఎవరెవరు వస్తారో నా వార్డుకు వస్తారు. నా వార్డుకు వచ్చి వాళ్ళు వేసేటోళ్ళు వాళ్ళు గుర్తుపడతారు. వాళ్ళని ఏం చేస్తారంటే నా కాలనీ నుంచి ఒకరిని తీసుకొని పోయి బూత్లో కూర్చోబెడతారు. వాళ్ళు ఎవరంటే మా కాలనీ అందరు గుర్తుపడతారు. కాబట్టి అట్లా అట్లా చేయాలి మనం పని చేయాల్సుకున్న పని. అట్లా మనం అంటే మనకి ఎన్ని ఓట్లు పడ్డాయి తెలిసిపోతే మన కాలనీ నుంచి ఎంతమంది వేసిపోయారని తెలుస్తుంది. ఎవరో రాలేదనుకో మేము బయట ఉంటాం. రాలేదని ఏం చేస్తాం, ముందు పోయి ఏం చేస్తామంటే వాళ్ళ లోపల.
అల్వాల్ 1 Division booth level meeting చేసుకోవడం జరిగింది. ఈ కార్యక్రమానికి ప్రతి ఒక్క బీఆర్ఎస్ లీడర్, బీఆర్ఎస్ కార్యకర్త అందరూ కూడా రావడం జరిగింది. ఈ మీటింగ్ ముఖ్య ఉద్దేశం ఏంటంటే గ్రౌండ్ లెవెల్లో ప్రతి ఒక్కరు కూడా పబ్లిక్ కి అందుబాటులో ఉంటూ వారి సమస్యలు ఏమున్నా నా దృష్టికి తీసుకురావాలని చెప్పడం జరిగింది. ఆల్రెడీ అంటే చాలా మటుకు కాలనీలో, బస్తీలో చాలా మటుకు పనులు అన్ని కూడా అయినాయి. కొన్ని చోట్ల కొన్ని పనులు ఏవైతే పెండింగ్ ఉన్నాయో నా దృష్టికి రాని పనులన్నీ కూడా ఏమున్నా నా దృష్టికి తీసుకురావాలని చెప్పడం జరిగింది. ఇంకా వీరందరినీ కూడా ఒక అంటే బూస్టింగ్ ఇవ్వడం జరిగింది. అంటే ఇంకా కూడా మనము రాబోయే రోజుల్లో పబ్లిక్ ఇంకా అందుబాటులో ఉంటూ మన కేసీఆర్ గారు, మా బీఆర్ఎస్ పార్టీ చేసిన పనులు అన్ని కూడా పబ్లిక్ కి చెప్తూ మేము ముందుకు వెళ్ళాలని అనుకుంటున్నాము. ఇంకా అల్వాల్లో ముఖ్యంగా ఏంటంటే ఇప్పుడు ఈ రేషన్ కార్డ్స్ ఏవైతే ఉన్నాయో చాలా మంది అప్లై చేసుకున్నారో అవి ఎవరికైతే రాలేవో అన్ని కూడా నాకు పంపించడం జరిగింది. వారికి కూడా ఇప్పుడు అప్రూవ్ చేయించాను. ఇంకా ఎవరికైతే రేషన్ కార్డ్స్ రాలేవో వారు అవన్నీ కూడా అప్లికేషన్ నాకు తీసుకురావాలని చెప్పాను. ఇంకా ప్రభుత్వం తరఫున ఏవైతే పథకాలు ఉన్నాయో, 6 గ్యారెంటీలు ఏవైతే ఉన్నాయో అన్ని కూడా అందట్లేదు ప్రతి ఒక్కరికి. అవి కూడా పబ్లిక్ కి చెప్పి ఏవైతే అందట్లేదో అవి అందే విధంగా మేము ప్రయత్నిస్తున్నాము. ఇప్పుడున్న ప్రభుత్వం కళ్యాణ లక్ష్మికి ఏవైతే డబ్బులు ఇస్తుందో తులం బంగారం ఇస్తామని చెప్పి అప్పుడు ఎలక్షన్ టైంలో చెప్పి వాళ్ళు గెలిచారు, కానీ అది ఇవ్వట్లేదు. అది కూడా ఇస్తే బాగుంటుంది, అందరూ కూడా చాలా సంతోషపడతారు తులం బంగారం వస్తే. ఎందుకంటే ఇప్పుడు బంగారం రేట్ కూడా చాలా ఎక్కువ ఉంది కాబట్టి అది ఇస్తే ఆడపడుచులు అందరూ కూడా చాలా సంతోషపడతారు. ఏవైతే హామీలు ఇచ్చారో గవర్నమెంట్ అవన్నీ కూడా పబ్లిక్ అందజేయాలని కోరుకుంటున్నాను.